ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో యువత వాట్సాప్లో రెచ్చగొట్టే పోస్టులు పెట్టరాదని, ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు తప్పవన్నారు మహబూబాబాద్ ఎస్పీ సుధీర్ రామ్నాథ్. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్రంలోని ఓటర్లు అందరూ స్వేచ్ఛగా తమ విలువైన ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు. మహబూబాబాద్ జిల్లా గూడూరు, కొత్తగూడ మండలాల్లో కేంద్ర బలగాలతో SP Sudheer Ramnath Kekan flag march నిర్వహించారు. పోలింగ్ కేంద్రాలలో భద్రతా బలగాలతో పాటు రాష్ట్ర పోలీస్ శాఖ బందోబస్తులో ఉంటారని ఆయన తెలిపారు.
జిల్లా ఎస్పీ గారు శ్రీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ఐపీఎస్ గారి నాయకత్వంలో ఉదయం కొత్తగూడ, సాయంత్రం గూడూరు పట్టణాల్లో కేంద్ర రిజర్వ్ బలగాలతోని మా సిబ్బంది మరియు మా పోలీస్ అధికారులు శ్రీ గూడూరు ఎస్ఐ గూడూరు, ఎస్ఐ గంగారాం కొత్తగూడ సిబ్బంది అందరం కలిసి ఓటర్లలో ఆత్మవిశ్వాసం నింపడం కోసం కవాతు చేయడం జరిగింది. మా ఉద్దేశం ఏంటంటే పబ్లిక్కి మేము ఉన్నాం, ధైర్యంగా ఓటేయండి, ఎవరికి ఒత్తిడి లొంగద్దు అని చెప్పే ఉద్దేశం ఇది. ఎన్నికల సంఘం ఆదేశం మేరకు నిర్వహించాం. గత ఎన్నికల్లో కూడా ప్రజలు సహకరించారు, నిర్భయంగా ఓటేశారు, విజయవంతంగా నిర్వహించాం. అదేవిధంగా వచ్చే ఎన్నికలు కూడా అదే వాతావరణం నిర్వహించాలని, సహకారం కావాలని గూడూరు ప్రజలని కోరుతున్నాం. ఈరోజు జిల్లా ఎస్పీ గారు శ్రీ సుధీర్.